పున్నమిలోన వెన్నెల కాచే నాగమ్మ. సో ఈ సీరియల్ 90 కిడ్స్కి చాలా తెలుసు. సో 2004లో ప్రసారం జరిగిన నాగమ్మ సీరియల్ ఎంతో పెద్ద హిట్ అయింది. సో ఇది 90స్లో పుట్టిన వాళ్ళకి ఈ సినిమా తప్పకుండా తెలుస్తుంది, ఈ సీరియల్. సో నాగమ్మ యవ్వనంలో ఉన్న ఒక సర్పకన్య, గురువు వృద్ధ బ్రాహ్మణుడు, శివాలయం పూజారి. నేపథ్యం నిశ్శబ్దంగా ఉన్న వాతావరణంలో మెల్లగా ఆధ్యాత్మికత సంగీతం మొదలవుతుంది. మధ్య మధ్యలో పాము బుసగొట్టే శబ్దాలు. శివాలయం లోపల గురువు కూర్చొని ధ్యానం చేస్తున్నాడు. నాగమ్మ ఆలయం బయట శివలింగం చుట్టూ తిరుగుతూ ఉంటుంది. నాగమ్మ అందరూ భయపడి చూసే నా రూపాన్ని, నా మనసులోని కోరికలు ఈ శివలింగానికి మాత్రమే చెప్పగలను. ఇక్కడ నాకు మనిషిగా జీవించే శక్తి కావాలని కోరుకుంటున్నాను.